ఇవాళ ఏసీ మిర్చి మార్కెట్కి సంబంధించి గుంటూరు AC కోల్డ్ స్టోరేజ్లో ఎంత స్టాక్ అమ్ముడైంది, ఏం ధరలు పలికాయి అనే విషయాన్ని తెలుసుకుందామండి. ఇవాళ దాదాపుగా 25,000 బస్తాలు ఏసీ స్టాక్ నుంచి వచ్చినట్టుగా సమాచారం ఉంది. అందులో తేజ 15,000 రూపాయల నుంచి 17,500 దాకా ధర పలికింది. అందులో డీలక్స్లు అయితే కనుక 17,600 నుంచి 17,800 దాకా ధర పలికింది. 2043 అయితే ఏసీ రకము 25,000 నుంచి 31,000. నెంబర్ 5 అయితే 20,000 నుంచి 22,000. 341 రకం వచ్చేసి 20,000 నుంచి 22,000. 334 సూపర్ 10 రకం వచ్చేసి 19,000 నుంచి 22,000 దాకా వ్యాపారమైంది. ఆర్మూర్ అయితే 16,000 నుంచి 17,500. క్లాసిక్లు 16,000 నుంచి 18,500 అండి. తేజ ఫట్కీలు 11,000 నుంచి 11,500 దాకా వ్యాపారమైంది. ఇంకా మామూలు సాధారణ ఫట్కీలు 9,000 నుంచి 11,000 దాకా వ్యాపారమైంది. ఇవాళ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యంగా గుంటూరు మార్కెట్లో తేజ రకం ఏసీ రకంగానే ఉండి కొత్త స్టాక్ కానీ దాదాపుగా 500 దాకా ధర పతనమైందని చెప్తున్నారు. మరి ఈ విషయంలో మిర్చి మార్కెట్ రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం. మళ్ళీ రేపు ఉదయాన్నే గుంటూరు మిర్చి మార్కెట్ ఓపెన్ కాగానే మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను ధరల కోసం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.